Welcome to my channel. ఈ డ్రెస్కి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు పెద్దవిగా అయ్యాయి. అవి వేసుకుంటే వాళ్ళకి జారిపోతూ ఉందని ఏదో ఒకటి నాకు ఆ నెక్ చిన్నదిగా అయ్యేటట్టు చూడండి అని చెప్పి మళ్ళీ ఇచ్చారు. దానికని నేను అది కవర్ చేస్తూ నెక్కి చిన్న మోడల్గా సమోసా మోడల్ అంటాం కదా, అలా కొద్దిగా అక్కడక్కడ పెట్టిచ్చేస్తే వాళ్ళకి ఫిట్టింగ్ సరిపోతుంది. దానివల్ల అది ఎలా చేయాలో చూద్దాము. చాలా పిల్లలు ఇప్పుడు డ్రెస్ కన్నా సెట్ కాకుంటే మళ్ళీ వేసుకోరండి, పక్కన పడేస్తారు. దానివల్ల మనం ఇలా సెట్ చేసి ఇస్తే వాళ్ళు పక్కన పడేయకుండా డ్రెస్సులు కావచ్చు బ్లౌజులు కావచ్చు మళ్ళీ వేసుకుంటారు. చక్క పీసు మనకి ఎన్ని కావాలో అంత కట్ చేసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పు ఉందండి. మిషన్ల దగ్గర ఇలా జారిపోతూ ఉన్నప్పుడు మీరైనా చెప్పి ఇలా కుట్టించుకోవచ్చు. 1.5 ఇంచు వెడల్పు కూడా పెట్టేసుకొని అలా లైన్స్ వేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే లైన్స్ వేసుకోవాలి. మామూలుగా అయితే అందాజుగా కట్ చేసేసుకుంటాం కదా, అలా కట్ చేసేసుకుందాము. మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్నీ కట్ చేసుకోవాలి. అవి కూడా మనకు సైజుని బట్టి కట్ చేసుకోవాలి. మనకి పెద్దవిగా కావాలంటే 2 2 ఇంచులు ఇటు 2 అటు 2 అయినా పెట్టేసుకోవచ్చు. మనం కొంచెం చిన్నవిగా పెట్టాలనుకుంటున్నాం కాబట్టి 1.5 ఇంచు 1.5 ఇంచు పెట్టుకున్నాము. ఇంకా చిన్నవి కావాలంటే 1 ఇంచు అటు 1 ఇంచు ఇటు పెట్టేసుకోవాలి. అన్నీ ఇవి ఒక మడత అలా వేసి మళ్ళీ ఇంకొక మడత అడ్డం మడిచేస్తే మనకి ఈ మోడల్ వచ్చేస్తుంది. అన్నీ అలాగే కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వరకు లోపల పెట్టి మనం అక్కడ పైపింగ్ చేస్తున్నాం కదా, పైపింగ్ చేసిన ఆ కుట్టు పైనే ఇది కూడా పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. మనకి ఎంత లెంగ్త్ కావాలో అంత లెంగ్త్ పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చండి. అలా ఒక్కొక్కటే ఒక్కొక్కటే పెట్టేసుకున్నామంటే మనకు వెడల్పు తగ్గుతుంది, జారకుండా ఉంటుంది. ముందు వి షేప్ కాబట్టి ఆ వి దాకా పెట్టేసుకొని ఇప్పుడు ఇలా సైడ్ తిప్పేసి మళ్ళీ ఇలా కుట్టేసుకోవాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకొంతమందికి వెళ్తాయి. చూడండి, అంతా పెట్టేసిన తర్వాత ఆ కొంచెం ఎగస్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని అవంతా బయట రాకుండా లోపల ఇంకొంచెం వదిలేసి మనం మామూలుగా పైపింగ్ చేసుకున్నప్పుడు బయట ఇంకొక కుట్టు ఎలా వేసుకుంటామో పైన అలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది. మోడల్కి మోడల్ ఉంది, ప్లస్ నెక్ మనకు తగ్గుతుంది. బ్లౌజులకైనా సరే ఇలాగే పెట్టేసుకోవచ్చండి. బ్లౌజులైనా ఎవరైనా తెచ్చిస్తే ఇలా కుట్టించారంటే వాళ్ళకు బ్లౌజ్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనకు బ్లౌజులు. Thank you for watching.